కడప జిల్లా Mydukur Municipality పరిధిలోని ముక్కొండ వద్ద గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన జగనన్న కాలనీలో అక్రమాలు చోటు చేసుకున్నాయని ఎస్సీ సంక్షేమ సంఘం అధ్యక్షులు విలియం ఆరోపిస్తున్నారు. Mydukur Municipality పరిధిలోని ముక్కొండ వద్ద దాదాపుగా 2000 మంది లబ్ధిదారులకు గత ప్రభుత్వంలో ఇంటి పట్టాలను అందజేశారు. ఇందులో దాదాపు 450 మంది లబ్ధిదారులు డ్వాక్రా సంఘాలలో సభ్యులుగా ఉండడంతో మెప్మా అధికారులు డ్వాక్రా మహిళలపై ఒత్తిడి తెచ్చి ఆర్పీల సహాయంతో 35,000 రూపాయల నగదును రుణంగా ఇప్పించి వసూలు చేశారు. ఇలా వసూలు చేసిన 35,000 రూపాయలకు లబ్ధిదారులకు ఎటువంటి రసీదు ఇవ్వకుండా పెద్ద మొత్తంలో డబ్బులు కాజేశారని విలియం ఆరోపిస్తున్నారు. సమాచార హక్కు చట్టం ద్వారా విలియం సేకరించిన సమాచారం మేరకు మెప్మా అధికారులు ఇచ్చిన సమాచారానికి ఆర్పీలు వసూలు చేసిన మొత్తానికి దాదాపు 50 లక్షల రూపాయలు వ్యత్యాసం బయటపడింది. కేవలం ఒక్క Mydukur మున్సిపాలిటీలోని జగనన్న ఇంటి నిర్మాణాల్లో 50 లక్షల రూపాయలు నొక్కేశారంటే ఇక నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్ని కోట్ల రూపాయల స్కామ్ జరిగి ఉంటుందోనని ఎస్సీ సంక్షేమ సంఘం అధ్యక్షులు విలియం అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
డ్వాక్రా సంఘం నుంచి మా ఆర్పీలు ఒత్తిడి చేపించి ఆర్పీల ద్వారా డబ్బులు మా డ్వాక్రా సంఘంలోంచి లోన్లు ఇప్పించారు. దాని ద్వారా మేము 35,000 చెల్లించడమైనది. దానిలో 35,000 మేము చెల్లించిన తర్వాత మాకు మేము 5,000 కట్టినట్లు మాత్రమే చూపిస్తూ ఉంది. ఇంకా 30,000 అయితే చూపించడం లేదు. ఆ 30,000 ఎలా వెళ్ళింది అనేది మాకు అర్థం అవ్వట్లేదు. దానికి రసీదులు కూడా ఇవ్వలేదు. దాని గురించి సమగ్ర విచారణ చేయాలని కోరుతున్నాము.
ఒక్క Mydukur Municipality పరిధిలోనే ముక్కొండలోని నవరత్నాలు పేదరికకి ఇల్లులో భాగంగా సుమారు ఒక డ్వాక్రా సంబంధించిన అధికారులే ఈ యొక్క లబ్ధిదారుల మీద దగ్గర దగ్గర 51 లక్షల రూపాయల వరకు అవినీతి పాల్పడింటే మొత్తం మీద ఈ నియోజకవర్గం మొత్తం మీద ఎన్ని కోట్లు ఉండవచ్చు అనేది వారే అంచనా వేసుకోవాలి. మాకు తెలిసిన అంచనా ప్రకారం సుమారు 5 నుండి 10 కోట్ల వరకు ఈ అవినీతి జరిగిందని చెప్పి మేము భావిస్తుంటున్నాము. మాకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా డ్వాక్రా సంబంధించిన వాళ్ళు ఇచ్చినటువంటి అధికారులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారమే 51 లక్షలని మైదుకూరులో తెలియంది. ఇక్కడ మనకు గమనిస్తే నమూనా బిల్డింగ్ కూడా ఉంది. ఈ నమూనా బిల్డింగ్ అనేది మనకు 9వ నెంబర్ కంప్లీట్ అయినటువంటి దాని పక్కన ఉంటున్నది. కానీ ఇక్కడ హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ కాంట్రాక్టర్ స్టార్ ఎలక్ట్రికల్స్ వాళ్ళు కూడా చెప్పే విషయం ఏంటంటే ఇక్కడ బేస్మెంట్ ఉందని చెప్తుంటున్నారు. అసలు ఇక్కడ చూస్తే కనుక ముందు పక్క అనేది ఖాళీ జాగా ఉంటున్నది, ఇక్కడ నమూనా బిల్డింగ్ ఉంటున్నది, దాని పక్కన 9వ నెంబర్ బిల్డింగ్ అది కంప్లీట్ అయి ఉంటున్నది. ఈ స్టార్ కన్స్ట్రక్షన్ మరి ఇక్కడ ఎలాంటి బేస్మెంట్ లేకుండాను బేస్మెంట్ మీద 81,000 రూపాయల వరకు డబ్బులు తీసుకుని ఉంటున్నారు. ఈ బేస్మెంట్ కూడా కందనూరు కరీమూన్ అనే అమ్మాయి మీద బేస్మెంట్ శాంక్షన్ అయింది. కానీ ఇక్కడ ఎటువంటి బేస్మెంట్ లేదు. గతంలో మొదట్లో జనాలందరికీ అవగాహన కోసం ఏర్పాటు చేసినటువంటి నమూనా బిల్డింగ్ మాత్రమే ఉంటున్నది. ఈ నమూనా బిల్డింగ్నే కందనూరు కన్బూన్ యొక్క బేస్మెంట్ కింద చిత్రీకరించే విధంగా వీరందరూ కూడా చేస్తున్నారు. ఇటువంటి అవినీతిని అంతటినీ కూడా ఎస్సీ సంక్షేమ సంఘం తరపున మేము ప్రశ్నిస్తున్నాము. ఇక్కడ స్లీప్ బ్లాక్ స్టార్టింగ్లో వచ్చేసి మామూలుగా మనకు లేఅవుట్లో 1-2 ఫ్లాట్లు మాత్రమే ఉంటాయి. అటువంటిది ఖాళీ జాగాలో అదనంగా ఇంటిని నిర్మించారు. ఈ అదనంగా నిర్మించిన ఇంటికి కరెంట్ సప్లై కానివ్వండి, లేదంటే హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అసలు ఆ ప్లాట్ను ఎలా కేటాయించారు, ఆ ప్లాట్కి కావాల్సిన నమూనాలు కానీ, ఆ ప్లాట్కి కావాల్సిన లేఅవుట్లో ఆ ప్లాట్ లేదు, మరి వారికి ఎలా కేటాయించినారు, ఆ బిల్డింగ్ ఎలా ఏర్పాటు చేశారు, ఇవన్నీ కూడా మనకి ఎటువంటిది లేదు. ఇక్కడ గమనిస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇంటికి మొత్తం కావాల్సిన కరెంట్ను కూడా ఏర్పాటు చేశారు. మీటర్ లేనప్పటికీ కూడా పైనుంచి అదనంగా వైర్ కనెక్షన్ తీసుకునేసి ఈ ఇంటి కొరకు కరెంట్ అంతా ఏర్పాటు చేశారు. ఈ ఇంటిని అంగడి ఏర్పాటు కొరకు కూడా నిర్మించడం జరిగింది. మనం గమనిస్తే ఇది ఫస్ట్ ప్లాట్, అది సెకండ్ ప్లాట్. ఇది లేఅవుట్ ప్రకారము మనకు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వేసినది అనమాట. ఈ హౌసింగ్ ప్రకారం వేసిన లేఅవుట్లోకి అదనంగా ఖాళీ జాగా ఉన్నటువంటి కార్నర్ బిట్లో అదనంగా ఇంటిని నిర్మించడం కూడా జరిగింది. మనము డి బ్లాక్లో ఉన్నటువంటి 11 నెంబర్ బిల్డింగ్ దగ్గర ఉంటున్నాము. ఈ 11 నెంబర్ బిల్డింగ్కి వచ్చేసి బేస్మటం మనం గమనిస్తే గిన కేవలం బీమ్ మాత్రం వేసాము. కింద ఎటువంటి రాతి కటకం కానీ ఎటువంటిది లేదు, ఓన్లీ బీమ్ మాత్రం వేశారు. ఈ బీమ్ వేసి బీమ్ పై నుంచి గోడలు లేపారు. గోడలను కూడా మనం గమనించవచ్చు. దాని పక్కన ఎంత ఇది ఇబ్బందికరంగా ఉంటుందో, ఎంత నాసిరకంగా ఉంటుందో. అలాగే ఈ స్లాబ్ కూడా వేశారు. మొత్తంగా ఈ యొక్క బేస్మటము, గోడలు, బిల్డింగ్ దీని కొరకు దగ్గర దగ్గర వీళ్ళు 1,50,000 రూపాయల పైచీలకు వరకు కూడా జనాల దగ్గర నుంచి వసూలు చేసి ఉంటున్నారు. మరియు లబ్ధిదారులు 35,000 రూపాయలు డబ్బులు ఇచ్చి ఉంటున్నారు. ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుని కూడా ప్రజలందరికీ ఇంత నాసిరకమైన బిల్డింగ్లు కట్టిస్తున్నా పట్టించుకొని హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళను ఏమనాలో మాకే అర్థం కావట్లేదు. ఈ డి బ్లాక్లో మనం గమనిస్తే గిన D25 ఇది వచ్చేసి లబ్ధిదారుడు సొంతంగా నిర్మించుకున్నటువంటి బేస్మెంటము ఇండ్లు. మీరు బాగా గమనిస్తే గిన బేస్మెంటం కూడా రాతి కటకంతో ఉంటుంది. దానిపైన వచ్చేసి అతను బండలు వేసుకున్నాడు, దానిపైన వచ్చేసి ఇటుకలతో ఇండ్లు కట్టుకుంటున్నాడు. పూతలు అన్నీ కూడా లబ్ధిదారుడు చాలా బాగా వేసుకున్నాడు. అదే మీరు గమనిస్తే గిన ఇక్కడ D26 ఇది కాంట్రాక్టర్ ద్వారా లబ్ధిదారునికి ఏర్పాటు చేసినటువంటి గృహం అన్నమాట. దీని కొరకు కాంట్రాక్టర్ 35,000 రూపాయలు లబ్ధిదారుని వాటాదానం కింద తీసుకున్నాడు. తర్వాత ప్రభుత్వ వాటాదానం కింద 1,80,000 రూపాయలు తీసుకున్నాడు. మొత్తంగా 2,15,000 రూపాయల డబ్బులు తీసుకొని కాంట్రాక్టర్ కేవలం గోడలను గట్టిగా దొబ్బినా లేదా కాలితో తన్నా కూడా పడిపోయే విధంగా కట్టి ఉంటున్నాడు. మీరు బాగా గమనించవచ్చు. పైన స్లాబ్ కూడా గమనిస్తే గిన ఎంత నాసిరకంగా ఉందో గమనించవచ్చు. అసలు అది కడ్డీలు చూస్తే గిన ఎంత అధ్వానంగా వేశారంటే ఆ కడ్డీలు అసలు స్లాబ్కు వాడతారా వాడరా అనేది కూడా మనం గమనించవచ్చు. అంత నాసిరకంతో స్లాబ్ను నిర్మించున్నాడు. గోడలు అదే విధంగా ఉంటున్నాయి. అదేవిధంగా పక్కన గమనిస్తే గిన కాంట్రాక్టర్ లబ్ధిదారుని కొరకు బేస్మెంటాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ బేస్మెంట్ గమనిస్తే కేవలం భూమి మీద ఒక బీమ్ మాదిరి వేసి ఉంటున్నారు. ఆ బీమ్ మాదిరి వేసినటువంటి ఆ యొక్క బేస్మెంట్ కొరకు కాంట్రాక్టర్ దగ్గర దగ్గర అంటే గిన 1,00,000 రూపాయల వరకు వసూలు చేసి ఉంటున్నారు. దాని కొరకు హౌసింగ్ డిపార్ట్మెంట్ వచ్చేసి దగ్గర దగ్గర 45 మూటల సిమెంట్ ఇచ్చింటున్నారు. తర్వాత 2 టప్పులు ఇసుక ఇచ్చింటున్నారు, 100 కేజీల కడ్డీలు ఇచ్చింటున్నారు. తర్వాత లబ్ధిదారుని వాటా కింద 35,000 రూపాయలు డబ్బులు ఇచ్చింటున్నారు. అదనంగా గవర్నమెంట్ నుంచి 20,000 రూపాయలు అడ్వాన్స్ ఇప్పించింటున్నారు. తర్వాత ఆ బేస్మెంట్ వేసినందుకు కాంట్రాక్టర్కి అయిన బిల్లు వచ్చేసి 56,000. వెరసి మొత్తం మనం గమనిస్తే కనుక 1,20,000 చిల్లర రూపాయలు దానికి వెచ్చించుంటున్నారు. అంత ఖర్చు పెట్టిన బేస్మెంట్ మా విధంగా ఉంటుందా అని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తున్నాము. లబ్ధిదారులు ప్రభుత్వం మీద నమ్మకం లేకనో, కాంట్రాక్టర్లు నిర్మించే గృహాల మీద నమ్మకం లేకనో వాళ్ళు నిర్మించుటకు వెనుకడుగేశారు. అప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ డ్వాక్రా సంఘాల సభ్యులందరూ కూడా ఆ గృహాలు మంజూరైన వాటిలో సభ్యులు ఉన్నారని తెలుసుకొని డ్వాక్రా వాళ్ళకందరికీ కూడా 35,000 రూపాయలు లోన్ ఇప్పించమని చెప్పేసి డ్వాక్రా సంఘాల అధికారులకు తెలియజేయడమైనది. సో డ్వాక్రా సంఘాల అధికారులకు వచ్చేసి 1-11-2022వ తారీఖున లోన్ ఇప్పించుటకు జీవోను విడుదల చేయగా, డ్వాక్రా సంఘ అధికారులు ఏం చేశారంటే 1 ఫిబ్రవరి 2022 నుంచే ప్రభుత్వం జీవో విడుదల చేయకముందు నుంచే లోన్లు ఇప్పడం మొదలు చేశారు. ఈ లోన్లన్నీ ఇప్పించిన తర్వాత వారు కనీసం లబ్ధిదారులకు ఒక డబ్బులు ముట్టినట్టు రసీదు కూడా ఇవ్వకోకుండా మొత్తం వారి దగ్గర నుంచి 35,000 రూపాయల లోన్ డబ్బులు తీసుకోవడం జరిగింది. ఈ లోన్ డబ్బులు తీసుకొనేసి డ్వాక్రా అధికారి అయినటువంటి టీఈ గత పూర్వ మహాలక్ష్మి గారికి చెల్లించడం జరిగింది. లబ్ధిదారుల నుండి ఏదైతే 35,000 రూపాయల లోన్ తీసుకున్నారో దానికి కనీసం ఎటువంటి డబ్బు ముట్టిన రసీదు కూడా లబ్ధిదారులకు ఇవ్వలేదు. తర్వాత ఈ డబ్బులన్నింటినీ కూడా మైదుకూరు యూనియన్ బ్యాంక్ నందు నవరత్నాలు పేదలందరికీ ఇల్లు Mydukur municipality జాయింట్ అకౌంట్ అయినటువంటి మున్సిపల్ కమిషనరు మరియు హౌసింగ్ ఏఈ గార్ల జాయింట్ అకౌంట్లో ఈ డబ్బులందరినీ కూడా జమ చేస్తామని చెప్పి తెలిపారు. మాకు ఈ యొక్క డబ్బులు వీళ్ళు కలెక్ట్ చేయడము, పేదలకు రసీదు ఇవ్వకపోవడము, వీటిపైన పూర్తి స్థాయిలో అవకతవకలు జరిగాయని చెప్పే సమాచారం రావడంతో మేము డ్వాక్రా సంబంధించిన టీఈ గారికి ఆర్టీఐ సమాచారం కొరకు అప్పీల్ చేయడం జరిగింది. ఈ ఆర్టీఐ సమాచారంలో వారిచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే 429 మంది లబ్ధిదారులకు గాను 78,21,720 రూపాయలు మాత్రమే మేము వసూలు చేశామని చెప్పి తెలిపారు. ఈ వసూలైన మొత్తాన్ని కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనరు మరియు ఏఈ గార్ల జాయింట్ అకౌంట్లో నుంచి కాంట్రాక్టర్లకు చెల్లించమని తెలిపారు. ఈ యొక్క వారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లోనే చాలా అవకతవకలు ఉంటున్నాయి. ప్రజల దగ్గర నుంచి వీళ్ళు 35,000 రూపాయల డబ్బులు అనేది వసూలు చేసి ప్రజలకు ఎటువంటి రసీదు ఇవ్వకపోవడము, 35,000 ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళు కేవలం 5,000 చెల్లించారు, 10,000 చెల్లించారని చెప్పి ఒక నివేదికను ఏర్పాటు చేయడము, ఈ వీటిలో కూడా అవకతవకలు ఉన్నాయని చెప్పి మేము తిరిగి మరలా ఆర్టీఐని అప్పీల్ చేయగా ఈసారి టోటల్ ఆర్పీల దగ్గర నుంచి మేము ఆర్టీఐ సమాచారం అనేది సేకరించాము. ఈ ఆర్టీఐలో వచ్చిన విషయం ఏంటంటే మేడం గారు చెప్పినటువంటి 78,21,720 రూపాయలు కాదు కానీ 1 కోటి 25 లక్షల చిల్లర వీళ్ళు డబ్బులు వసూలు చేశారు. ఈ వసూలైన డబ్బులు మేడం గారు చెప్పిన దాని ప్రకారం అకౌంట్లో జమ చేసిన డబ్బులు ఇవన్నీ మధ్యన వ్యత్యాసం గమనిస్తే సుమారు 51 లక్షల రూపాయల వరకు తేడా ఉందని చెప్పి తెలిసింది. ఈ పూర్తి డబ్బులన్నింటినీ కూడా ఈ డ్వాక్రాకు సంబంధించిన అధికారులే స్వాహా చేశారు. ఈ స్వాహా అయిన డబ్బులు అటు అకౌంట్లో వేయకోకుండా, ఇటు ప్రజలకు చెల్లించకుండా, అటు కాంట్రాక్టర్లకు చెల్లించకుండా ఏం చేశారనేది వారే తెలపాలి.